అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Right, నిన్న ఒక సభ సభ పెట్టుకున్నారు. ఆ సభ సమావేశం సందర్భంగా ఖర్గే పాల్గొన్నారు. సంవిధానం ఏం చెప్పేసి ఏదో ఏదో పెట్టుకున్నారు. ఖర్గేకు నిరసన సెగలు కూడా దాకినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఫ్లెక్సీలు, కటౌట్లు, బ్యానర్లు కట్టిండ్రు. జై బాపు అంటే హింసే మా ఆయుధము, ఆ ఇటు పోతే జై భీమే, జై భీమ్ అంటే ఎస్సీ ఎస్టీలే మా లక్ష్యము, జై సంవిధాన్ అంటే ఇక మొత్తం మీద రాజ్యాంగం అంటే మాకు లెక్కే లేదు అని చెప్పేసి ఆ అర్థాలు వచ్చేటట్లుగా ఫ్లెక్సీలు కట్టిండ్రు. రాష్ట్ర వ్యాప్తంగా, నగర వ్యాప్తంగా ఫ్లెక్సీలు కట్టి మల్లికార్జున ఖర్గేకు నిరసన సెగలు దాకేటట్లు చేసిండ్రు. అయితే నిన్న జై సంవిధానం అని చెప్పేసి పేరు పెట్టుకున్నారు. నిన్న దొడ్డి కొమరయ్య వర్ధంతి ఉండే, ఆ వర్ధంతి సందర్భంగా ఆ దొడ్డి కొమరయ్య వర్ధంతి నిర్వహించాల్సింది పోయి అధికారికంగా అటు పోతే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని వ్యతిరేకించిన రోశయ్య వర్ధంతిని ఘనంగా జరిపిండ్రు. అక్కడ సంవత్సరం సంవత్సరం ఇక్కడ లకడికాపుల ఆ ఏరియాలో ఆ విగ్రహం పెట్టిండ్రు. జిహెచ్ఎంసీ పరిధిలో ఆ విగ్రహం పెట్టి సంవత్సరం సంవత్సరానికి అధికారికంగా రోశయ్య వర్ధంతిని నిర్వహిస్తారట. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడైన దొడ్డి కొమరయ్యను కాదని ఇలా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద ఏడ్చినోళ్ళు, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు ఏర్పడుతుంది అని అంటే విషం జిమ్మినోళ్ళు విషం జిమ్మినోళ్ళని ఇలా తీసుకొచ్చి వాళ్ళ విగ్రహాలు పెట్టి వాళ్ళ విగ్రహాలకు పూలమాలలేసి అధికారికంగా నిర్వహించి చరిత్రహీనులుగా మిగిలిపోతా ఉన్నారు revanth reddy సార్. సరే, ఆ విషయం పక్కకు పెడదాం. అయితే నిన్న revanth reddy సారు ఒక సవాల్ ఇసిరిండ్రుల్లా, రైతులను రాజులుగా చేసింది నేనే, రైతు రాజ్యం తెచ్చింది నేనే, ఎవరు వస్తారో రాండి, ఢిల్లీల నుంచి మోడీ వస్తాడా, కిషన్ రెడ్డి వస్తాడా, గల్లీల నుంచి కేడీ వస్తాడా, లేకపోతే kcr వస్తారా, ktr వస్తారా, ఇంకెవరు వస్తారో రండి, చర్చ ఏడబెట్టమంటే ఆడబెడదామని చెప్పేసి రైతులను రాజు చేసింది నేనే, రైతుల బతుకులు మార్చింది మేమే అని చెప్పేసి సవాల్ విసిరిండ్రు revanth reddy. అయితే ఈ సవాలంతా మనం చూసినాం. దాదాపు పాపము seethakka ఈ revanth reddy గారి స్పీచ్ను ఫాలో కానట్టున్నది. ఫాలో కాక నవ్వేటోళ్ళ ముంగట జారి పడ్డట్టు చేసుకున్నారు seethakka. అయితే ఈ సవాల్ విసిరింది నీకు కాదు, ఇలా K T R, B R S working president K T R ఈ సవాల్ను స్వీకరించిండ్రు. అందులో స్పష్టంగా నిన్న జై సంవిధానం ఏదైతే ప్రోగ్రాం పెట్టుకున్నారో ఖర్గే సమక్షంలో ఖర్గే కూడా మాట్లాడిండు. ఏం మాట్లాడిండ్రు? రైతులకు అందరికీ మేమే మంచి చేసినామని చెప్పేసి ఆయన మాట్లాడిండు, revanth reddy మాట్లాడిండ్రు, ఇంకా చాలా మంది మాట్లాడిర్రు. రైతులను అన్ని విధాలా మేమే ఆదుకున్నామని చెప్పిండ్రు. అక్కడ ఆదుకున్నది లేదు, ఏమీ లేదు, ఇక మన దాంట్లో పోలు కూడా పెట్టినా అని చెప్పినా. అయితే ఈ రైతులను ఆదుకున్నాము, మొత్తం మీద మీరు ఎవరు వస్తారో రాండి, ఎవరు సవాలుకు సిద్ధమో చెప్పుర్రి అని చెప్పేసి మాట్లాడే వరకల్లా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఈ సవాల్ను స్వీకరించిండ్రు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు ఎనిమిదో తారీఖు నాడు మేము సిద్ధంగా ఉన్నాం, చర్చకు సిద్ధంగా ఉన్నాం, మీరు ప్రిపేర్ కావడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి డెబ్బై రెండు గంటలు టైం ఇస్తున్నాము. ఆ డెబ్బై రెండు గంటలలో మీరు ప్రిపేర్ కాండ్రి, ఫుల్గా ప్రిపేర్ కాండ్రి, ఎవరు వద్దనేటోళ్ళు లేరు. ఎందుకంటే గతంలో అసెంబ్లీ సమావేశాలు పెట్టినప్పుడు కూడా తీరా సమయానికి వచ్చినప్పుడు మేము ప్రిపేర్ అయ్యి రాలేదని చెప్పేసి రెండు చేతులు లావట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీ నాయకులది మీది. కాబట్టి ఇలా డెబ్బై రెండు గంటలు టైం తీసుకోండి, ఏం పడిపోయింది లేదు. కానీ ఎనిమిది తారీఖు పదకొండు గంటలకు సోమాజిగూడ ప్రెస్ ప్రెస్ క్లబ్లో మేము వస్తాం, మేము సరిపోతుంది, నీకు kcr అంతా అవసరం లేదు, మేము సరిపోతుంది, kcr సమాధానం చెప్పేంత సీన్ నీకు లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మాట్లాడిండ్రు. అయితే ఇంట్లో ktr పేరు తీయలేదంటది seethakka. బరాబర్ ktr పేరు తీసిండ్రు, kcr పేరు తీసిండ్రు, కిషన్ రెడ్డి పేరు తీసిండ్రు, మోడీ పేరు తీసిండ్రు, వీళ్ళందరి పేరు తీసిండ్రు. revanth reddy గారు ఒక్కసారి మీరు ఆ వీడియో వినండి, revanth reddy గారు ఏం మాట్లాడింది అనేది మీరు వినండి.
నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేటీఆర్ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరో తేల్చుకుందాం రాండి చర్చలకు. kcr వస్తాడు, ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ
seethakka గారు మళ్ళొక్కసారి వినాలి, kcr వస్తారో ktr వస్తారో ఒకసారి వినాలి.
kcr వస్తాడు, ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు. కాంగ్రెస్ పార్టీ
రైట్, kcr వస్తారో ktr వస్తారో కిషన్ రెడ్డి వస్తారో ఎవరు వస్తారో రాండ్రి, రైతుల రాజ్యం తెచ్చింది ఎవరో మనం చర్చిద్దాం, నేను సవాలు విసురుతున్నా అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఇక ఇటువంటి ఎన్నో సవాళ్ళు విసిరిండ్రు. చాలా మంది నాయకులు సవాళ్ళను విసిరితే స్వీకరించలేదు. మాజీ మంత్రి హరీష్ రావు రైతు రుణమాఫీ మీద సవాల్ విసిరితే స్వీకరించలేదు. నువ్వు పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తా, నేను సిద్ధంగా ఉన్నా అంటే ఆ సవాళ్ళు స్వీకరించలేదు. రైతు భరోసా గురించి సవాళ్ళు స్వీకరించలేదు. ఆరు గ్యారెంటీల గురించి సవాళ్ళు స్వీకరించలేదు. ఆఖరికి కొడంగల్లో నన్ను ఓడిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో మాట్లాడినరు. ఓడిపోయినరు చిత్తు చిత్తు అమల మల్కాజిగిరిలో వచ్చి పడ్డరు. ఎంపీగా పోటీ చేసిండ్రు, ఎమ్మెల్యేగా కొడంగల్లో ఓడిపోయిండ్రు. అట్లా కూడా మాట మార్చిర్రు, ముందడుగు పోయిండ్రు. మొత్తం మీద ఇవాళ revanth reddy గారు ktr పేరు తీయలేదు, సవాల్ kcr కే ఇసిరిండ్రు కానీ ktrకి ఇసరలేదు అని చెప్పేసి మాట్లాడుతుంది మన మంత్రి seethakka. ఒకసారి మీరు వినుండ్రి.
రాండి చర్చలకు. kcr వస్తాడు, ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు.
మరి సీఎం revanth reddy గారు విసిరిన సవాల్కు నీకు కాదు సవాల్, ప్రతిపక్ష నాయకుడిగా మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు రండి, ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు, అసెంబ్లీకి రండి, లేఖ పెట్టండి, అసెంబ్లీ సమావేశపరుద్దామని మేమంటుంటే.
ఎవరైనా సరే నేను సవాలు విసురు
రైట్ ఒకసారి మళ్ళా వినండి మీరు.
రాండి చర్చలకు. kcr వస్తాడు, ktr వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు,
ఇక్కడ ktr అని ఇంత స్పష్టంగా అంటారు revanth reddy గారు, కానీ seethakka మాత్రము అది నీకు కాదని అంటారు.
నరేంద్ర మోడీ వస్తాడు.
ఒకసారి వినండి.
మా సీఎం revanth reddy గారు విసిరిన సవాల్కు నీకు కాదు సవాల్, ప్రతిపక్ష నాయకుడిగా మరి తొమ్మిదిన్నర సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు రండి, ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు, అసెంబ్లీకి రండి, లేఖ పెట్టండి, అసెంబ్లీ సమావేశపరుద్దామని మేమంటుంటే.
ఎవరైనా సరే.
రైట్, మొత్తం మీద seethakka ఒక రకంగా నవ్వెటోళ్ళ ముంగట జారిపడ్డట్టే వేసుకున్నది. ముఖ్యమంత్రి గారి స్పీచ్ను seethakka ఫాలో అయితలేదు, ముఖ్యమంత్రి గారి స్పీచ్ను seethakka వింటలేదు అనే పేరు మాత్రం తెచ్చుకున్నది ఈ సందర్భంగా seethakka. రైట్, మొత్తం మీద జీవో ఫార్టీ నైన్ తీసుకొచ్చి అడవులను నాశనం చేసి, లేకపోతే అడవులను అదాని అంబానీ చేతులకు అప్పజెప్పుకుంటా మోడీ ఒక విధానాన్ని తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్ర సర్కార్ ఒక విధానంతో ఒక వైఖరితో ముందడుగు పోతున్నది. ఆ దాదాపు నలభై రెండు తండాలను, గ్రామాలను, ఆదివాసీ బిడ్డలను, గిరిజనులను ఖాళీ చేపిస్తారు అని అంటే seethakka స్పందించదు, దాని మీద మాట్లాడదు. ఇలా సొంత నియోజకవర్గంలో ఇలా ఒక యువకుడు, ఇరవై మూడేళ్ల యువకుడు చిత్రహింసలకు గురై కాంగ్రెస్ నాయకుల చేతులలో బలైతే seethakka మాట్లాడరు. seethakka నియోజకవర్గంలో ఎటువంటి ఆ వసతులు సవలతులు సరిగ్గా లేకపోయినా ఇప్పుడు కొంతమంది మాట్లాడతారు, పోయిన ప్రభుత్వం మరి పదేళ్ళు ఏలుబడి చేసింది కదా, పదేళ్లలో ఏం చేయలేదని చెప్పేసి కొంతమంది మాట్లాడతారు కదా. ఇప్పుడు seethakka గారిదే కదా అధికారము, seethakka ప్రభుత్వమే ఉన్నది కదా, మరి ఇప్పుడు మాట్లాడుకొని చేసుకోవాలి కదా, చేపించుకోవాలి కదా. మరి ఎందుకు బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తలేరు అక్క? ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడతలేరు అక్క? చెప్పాలి, సమాధానం చెప్పగలుగుతారా దీనికి? కొందరికి కోపం రావచ్చు. మరి ఇప్పుడు వచ్చి రెండేళ్ల పొద్దు అవుతుంది కదా, శంకుస్థాపనలు చేసి శిలాఫలకాలతో అక్కడనే ఉన్నాయి కదా, మరి అవి రోడ్లు వేసుకోవాలన్నా, బ్రిడ్జిలు కట్టుకోవాలన్నా, నిర్మాణాలు చేపట్టాలన్నా? అప్పుడు ఎట్లా గిట్ల పైకి పట్టుకొని నడిచిందా, ఇప్పుడు కూడా గట్లనే చింగులు చేత పట్టుకొని నడుస్తున్నారు. కానీ మరి వీళ్ళ ప్రభుత్వం ఉన్నది, వీళ్ళ ప్రభుత్వం మా ప్రభుత్వం హయాంలో ఆయన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి మాట్లాడతలేరు ఎందుకని seethakka? ఎన్నో విమర్శలు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఎన్నిగానమో వస్తూ ఉన్నాయి, దాని మీద మాట్లాడతలేరు. కానీ ఇక్కడ revanth reddy గారి అస్సలు స్పీచ్ వినకుండా ఆయన ktr పేరు అన్నరా అనలేదా తెలుసుకోకుండా పురాగా ఈ ముచ్చట మాట్లాడైతే నవ్వేటోళ్ళం కూడా జారిపడ్డట్టు అయినరు, పలసన చేసుకున్నారు అనేది మాత్రం ఇక్కడ కనబడతా ఉన్నది. సవాల్ ఇసిరిండ్రు, ఆ సవాల్ను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr స్వీకరించిండ్రు. ఇలా వీళ్ళకే సమాధానం చెప్పొస్తలేదు. ఆనాడు అన్నాడు కదా kcr, పిల్లలకే సమాధానం చెప్పొస్తలేదు, హరీష్ రావుకు సమాధానం చెప్పొస్తలేదు మీకు, ఇటు పోతే ktr అడిగే వాటికి సమాధానం చెప్పొస్తలేదు మీకు. ఇలా నేనొస్తే మాట్లాడితే ఏం చెప్తారు? పాలన వేసుకోనని టైం ఇచ్చిండ్రు, ప్రజలల్లో మంచిగా పనిచేయరు, మంచిగా ఉండుండ్రనే కోరుకున్నారు తప్ప ఏనాడు ఈ ప్రభుత్వం ఆగం కావాలి, ఏనాడు ఈ ప్రభుత్వం పోవాలని చెప్పేసి ఎవరు కోరుకోలే. వచ్చిన ఐదేండ్లు ప్రజలకు ప్రజారంజకమైన పాలన అందియాలని కోరుకున్నారు. ఈడ ఈ పరిస్థితి. ఇక seethakka గారు మాట్లాడిన మాట అట్లున్నది, ఇది లెక్క.